రవితేజ హరీష్ శంకర్ కాంబినేషన్లో షాక్, మిరపకాయ వంటి చిత్రాల తర్వాత మిస్టర్ బచ్చన్ అనే సినిమా రూపొందిన సంగతి తెలిసిందే. ఇటీవల ఈ మూవీ ఇండిపెండెన్స్ డే కానుకగా మిస్టర్ బచ్చన్ రిలీజ్ అయ్యింది. సినిమాకి మౌత్ టాక్ బాగానే వచ్చింది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకుంది. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్లో వచ్చే income tax raid episode mass ఆడియన్స్కి, ముఖ్యంగా బీసీ సెంటర్ ఆడియన్స్ని కనెక్ట్ అయ్యే విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. మిస్టర్ బచ్చన్లో జగపతి బాబు విలన్గా చేశారు. గతంలో జగపతి బాబు హీరోగా తెరకెక్కిన సముద్రం, బడ్జెట్ పద్మనాభం వంటి సినిమాల్లో రవితేజ క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రవితేజ సినిమాల్లో జగపతి బాబు విలన్గా చేశాడు. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి అంటూ ఈ సినిమాలో జగపతి బాబుతో ఓ పాట కూడా పాడించారు దర్శకుడు హరీష్ శంకర్. బహుశా వీరి ప్రయాణాన్ని గుర్తు చేస్తూనే ఈ పాటను చమత్కారంగా జోడించినట్లు ఉన్నాడు. ఇదిలా ఉండగా రవితేజ రైడ్ చేసిన ఇంటికి యజమానురాలిగా, అంటే జగపతి బాబు భార్యగా ప్రభావతి పాత్రలో ఇందులో మణిచందన నటించింది. గతంలో రవితేజకి మణిచందన హీరోయిన్గా నటించింది అని ఎక్కువ మందికి తెలిసుండదు, కానీ ఇది నిజం. రెండు వేల సంవత్సరంలో రవితేజ హీరోగా మనసిచ్చాను అనే సినిమా వచ్చింది. ప్రమోద్ కుమార్ ఈ చిత్రానికి దర్శకుడు. ఈ సినిమాలో రవితేజ మణిచందనల లవ్ ట్రాక్ బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మణిచందన హీరోయిన్గా నటించిన మొదటి సినిమా కూడా ఇదే కావడం. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ నగర్ వంటి పలు సినిమాల్లో హీరోయిన్గా నటించింది. తమిళంలో కూడా హీరోయిన్గా సినిమాలు చేసింది. అక్కడ జనాలు ఈమెను జూనియర్ ఖుష్బు అంటుంటారు. ప్రస్తుతం మణిచందన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దేవరా వంటి పెద్ద సినిమాల్లో బిజీగా గడుపుతుంది.